పిల్లలు, మనం నిన్న ఎంతవరకు చెప్పుకున్నాం? గరుత్మంతుడు స్టోరీ చెప్పుకున్నాం కదా. ఆ గరుత్మంతుడు కద్రువ యొక్క పిల్లలకి బానిసగా ఉంటాడు. వినతనేమో కద్రువకు బానిసగా ఉంటుంది. ఒకరోజు చాలా బాధపడుతూ గరుత్మంతుడు వాళ్ళ అమ్మని అడుగుతాడు. ఏమని? వినతని, అమ్మ ఎందుకు నువ్వు కద్రువకు బానిసగా ఉన్నావు? నీ యొక్క బానిసతనం పోవాలంటే నేను ఏం చేయాలి నేను అని అడుగుతాడు అనమాట. అడిగితే జరిగిన స్టోరీ అలా చెప్తుంది. ఇట్లా ఉచ్చైశవం స్టోరీ చెప్పినా కదా నేను నిన్న, ఆ స్టోరీ చెప్తే దాని గురించి నేను ఈ విధంగా బానిసగా ఉన్నా అంటే వెంటనే ఈ పిల్లవాడు గరుత్మంతుడు ఏం చేస్తాడంటే కద్రువ యొక్క కుమారుల దగ్గరికి పోతాడు. పోయి మా అమ్మని నేను బానిస నుంచి విముక్తి చేయాలని అనుకుంటున్నాను. బానిస నుంచి విముక్తి చేయాలి అంటే ఏం చేయాలి? మా అమ్మని ఎలాగైనా నేను విముక్తురాల్ని చేస్తాను కాబట్టి మీకు ఏం కావాలో తెచ్చిస్తా, మీకు ఏం కావాలో చెప్ప అడగండి అని అంటాడు. ఎవరనేది? ఎవరితో? ఆ కద్రువ కుమారులతో అంటాడు. అంటే అప్పుడు వాళ్ళు ఏమడుగుతారు? అమృతాన్ని అడుగుతారు. ఏమడుగుతారు? ఆ అమృతాన్ని తెచ్చిస్తే నీకు మీ అమ్మకి శాపం నుంచి విముక్తిని చేస్తాము, బానిస నుంచి విముక్తిని చేస్తాము అని చెప్తాడు. చెప్తే కానీ ఆ అమృతం ఎక్కడుంటుంది? దేవలోకంలో అంతా పాములు ఉంటాయి అక్కడంతా, దాన్ని తేవడం చాలా కష్టం అన్నమాట. అప్పుడు ఈ గరుత్మంతుడు వాయువేగంతో పోయి బాగా తన యొక్క రెక్కల్ని ఇలా ఇదిలిస్తాడు. ఇదిలిచ్చినప్పుడు ఏమవుతుంది? దుమ్ము ధూళి లేస్తుంది కదా, ఆ దుమ్ము ధూళి లేసి ఆ పాములన్నీ కూడా చెల్లా చెదురైపోతాయి. అప్పుడు ఆ వెళ్ళి ఆ యొక్క అమృతం యొక్క గిన్నె ఉంటుంది కదా, దాన్ని తీసుకుని వచ్చి ఈ కద్రువ కుమారులకి ఇస్తాడు. ఇచ్చి తన తల్లిని దాస్యం నుంచి విముక్తురాల్ని చేస్తాడు. చూడండి, మనమైతే పక్కనున్న అంగడికే పోము అమ్మ చెప్తే, కానీ గరుత్మంతుడు తన తల్లి కోసము దేవలోకంలో ఉన్నటువంటి అమృతాన్ని కూడా తెచ్చి ఇస్తాడనమాట. అంటే మీకు ఈ గరుత్మంతుని స్టోరీ వల్ల ఏం తెలుస్తుంది? అమ్మ కోసం మనము ఎంతటి కష్టాన్నైనా భరించాలి, భరించి ఆమె యొక్క కోరికను మనము నే తీర్చాలి అని మీరు తెలుసుకోవాలా. అర్థమవుతుందా? వినాలి బాగా. తర్వాత మనకు శ్రవణ కుమారుడు, ఈయన కూడా అంతే, తల్లిదండ్రులు గుడ్డి వాళ్ళు కదా, వాళ్ళని మామూలుగా మీరు చూస్తుంటారు, భుజం మీద ఒక పెద్ద కట్ట పెట్టుకొని మామూలు మనం తీసుకుపోతుంటాం కదా, ఏమన్నా భారమైన వస్తువులని బరువు ఉంటే రెండు గంపలలో తన తల్లిదండ్రులను కూర్చోబెట్టుకొని అతను వెళ్తూ ఉంటాడనమాట. అంటే తల్లిదండ్రులు భారం అనుకోకుండా వాళ్ళని మోసుకుంటూ తీసుకొని వెళ్తాడు. అది శ్రవణ కుమారుడు యొక్క కథ. నెక్స్ట్ ఈ పాఠం యొక్క ముఖ్య ఇంకొక వ్యక్తి ఉన్నాడు. గొప్ప వ్యక్తులు ఎవరో చెప్పుకున్నాం, శ్రీరాముడు, గరుత్మంతుడు, శ్రవణ కుమారుడు. ఇంకో వ్యక్తి తల్లికి గౌరవం ఇచ్చే వ్యక్తి ఇంకొక ఎవరంటే ఇంక శివాజీ. విన్నారా శివాజీ? శివాజీ అంటేనే ఇతని యొక్క వ్యక్తిత్వం ఎలాగుంటుందంటే ఈయన లేడీస్ స్త్రీలని చాలా గౌరవిస్తాడు. స్త్రీల పట్ల చాలా గౌరవంతో ఉంటాడనమాట. తల్లి అంటే చాలా భక్తి, గౌరవం. ఎందుకంటే చిన్న చిన్నప్పటి నుంచే తల్లి దగ్గరనే ఆయన విద్య నేర్చుకున్నాడు. జిజియాబాయి ఏం చేసిందంటే తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఎన్నో మంచి మంచి కథలను చెప్పుకుంటూ, పురాణాలు చెప్పుకుంటూ ఈ పిల్లవాడిని ఒక గొప్ప వీరునిగా తయారు చేసిందనమాట. అందుకోసమనే ఇతను స్త్రీల పట్ల ఎంతో గౌరవాన్ని కలిగి ఉంటాడు. ఒకసారి శివాజీ తన యొక్క కొలువులో ఉన్నటువంటి సోందేవుడు అతను ఏం చేస్తాడు, మంత్రి ఒక పరస్త్రీని తీసుకొని వస్తాడనమాట బంధించి. అప్పుడు కోపంతో అతన్ని బాగా తిడతాడనమాట. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది, శివాజీ స్త్రీలను ఎంతో గౌరవిస్తాడు. మనకు ప్రతి ఒక్క పాఠాన్ని పెట్టడంలో ఏదో ఒక ఉద్దేశం ఉంటుంది కదమ్మా. మళ్ళీ ప్రత్యక్ష దైవాలు అనే పాఠాన్ని ఎందుకు పెట్టినారు అంటే మనకి లోకంలో కంటికి కనిపించే దేవతలు ఎవరు? ఆ తల్లిదండ్రులు అనమాట. కాబట్టి ఈ తల్లిదండ్రులను మనము సేవ చేయాలి. ఈ సేవ చేయడమే మన ధర్మాలన్నింటిలో కూడా గొప్ప ధర్మము అని చెప్పడమే ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశమని చెప్పుకోవచ్చు. తర్వాత మరి ఈ పాఠాన్ని రాసిన కవి ఎవరు అంటే మీకు అందరికీ తెలుసు. ఎవరు? ఎర్రన రాసినాడు. ఎర్రన అంటే ఎవరో తెలుసా మీకు? ఎవరు? ఆ మహాభారతాన్ని రాసినటువంటి కవి. ఒక్కడే రాసినాడా? ఆ ముగ్గురు రాసినారు. మీరు చిన్న క్లాసుల్లో మహాభారతాన్ని రాసిన వ్యక్తులు ఎవరెవరో మీకు తెలిసి ఉంటుంది. కానీ ఈ మహాభారతాన్ని సంస్కృతంలో రాసిన వ్యక్తి వేరే, తెలుగులో రాసిన వాళ్ళు వేరే. సంస్కృతంలో రాసింది ఎవరు అంటే వేదవ్యాసుడు, తెలుసు కదా. ఈ వేదవ్యాసుడు మనకి సంస్కృతంలో భారతాన్ని తర్వాత భాగవతాన్ని రెండింటిని రాసింది ఎవరంటే వేదవ్యాసుడు. ఈ వేదవ్యాసునికి కృష్ణ ద్వైపాయనుడు అనే పేరు కూడా ఉందన్నమాట. ఈ వేదవ్యాసుడు రాసినటువంటి సంస్కృతంలో రాసిన భారతాన్ని తెలుగులోకి కేవలం అనువదించినారు. అలా అనువదించిన వ్యక్తులు ఎవరు అంటే మన యొక్క నన్నయ్య, తిక్కన, ఎర్రన. అర్థమైందే చెప్పండి ఎవరెవరు? ఆ ఈ ముగ్గురు మన భారతాన్ని తెలుగులోకి అనువదించినారు. మళ్ళీ మామూలుగా మీకు ఈ భారతంలో ఎన్ని పర్వాలు ఉన్నాయో తెలుసా? భారతంలో ఉండే వాటిని పర్వాలు అంటారు. అర్థమైందా? మనకి టెక్స్ట్ బుక్లో ఎలాగైతే పాఠాలు ఉంటాయో అలాగనే భారతంలో మనకు పర్వాలు ఉన్నాయి, పర్వాలు అంటారు. రామాయణంలో ఉండే వాటిని కాండాలు అంటారు. భగవద్గీత ఉంది కదా మనకి, భాగవతం ఉంది కదా, భాగవతంలో ఉండే వాటిని ఏమంటారు? స్కందాలు అంటారు. ఏమంటారు? స్కందాలు అంటారు. మళ్ళీ పర్వాలు ఎన్ని?
పద్దెనిమిది. మేము చాలాసార్లు చెప్పినా మీకు, భారతంలో ఉండే వాటిని పర్వాలు అంటారు. ఆ పర్వాలు ఎన్ని అంటే పద్దెనిమిది పర్వాలు ఉన్నాయి. మళ్ళీ పద్దెనిమిది పర్వాలని ఒక్కరే రాయలేదు, ముగ్గురు కలిసి, ఎవరెవరు నన్నయ్య, తిక్కన, ఎర్రన కలిసి రాసినారనమాట. మొట్టమొదట కావ్యము, మొట్టమొదటి పర్వం ఏదంటే ఆది పర్వము. మనకు మొట్టమొదటి వారం ఏ వారము? ఆదివారం. చాలామంది స్కూల్ ఉంది కదా అని సోమవారం మొదటిది అనుకుంటారు, కానీ మొదటి వారం ఏదమ్మా మనకు? మొద ఆది అంటే అర్థమేమి? మొదట అని అర్థం. అంతము అంటే చివర, తెలుసు కదా మీనింగ్స్. మళ్ళీ మొట్టమొదటి పర్వమైనటువంటి ఆది పర్వము, ఆది సభా పర్వము, అరణ్య పర్వంలో సగభాగం. అంటే మొత్తము నన్నయ్య రెండున్నర పర్వాలు రాసినాడు. ఆది పర్వము, అర సభా పర్వము, అరణ్య పర్వంలో సగభాగాన్ని రాసినాడు. చెప్పండి ఏవేవి రాసినాడు? సభా పర్వము, అరణ్య పర్వం. అరణ్య పర్వం మొత్తం రాసినాడా? సగమే. రాస్తూ రాస్తూ ఇట్లా పెన్ను పట్టుకొని అట్లే చచ్చిపోయినాడు. అర్థమైందా? నన్నయ్య ఆది పర్వం రాసినప్పుడు బాగా రాసినాడు, ఆ తర్వాత సభా పర్వం రాసేటప్పుడు బాగా రాసినాడు. మరి అరణ్య పర్వంలో నూట నలభై రెండో పద్యం ఏదో ఉంది, ఆ పద్యంలో రాస్తూ రాస్తూ అట్లనే మధ్యనే చనిపోయినాడు. చనిపోయిన వెంటనే మళ్ళీ వేరే వాళ్ళు రాయాలి కదా, అప్పుడు తిక్కన తిక్కన వచ్చినాడు. వచ్చి రాస్తావా అంటే ఏమన్నాడు? ఆది పర్వము, సభా పర్వము, అరణ్య పర్వంలో సగభాగము ఎవరు రాసింది? నన్నయ్య. నన్నయ్య అని చెప్తే కదా ఇందాకనే, ఆది పర్వము, సభా పర్వము, అరణ్య పర్వంలో అంటే మొత్తం ఎన్ని పర్వాలైనాయి? రెండున్నర అయింది. రెండున్నర పర్వాలు రాసినాడు. కానీ ఎందుకో అది రా సగ పర్వం రాస్తున్నప్పుడే ఆ పద్యం దగ్గరే చనిపోయినాడు కదా. కాబట్టి కొంతమందికి ఒక అపోహ ఉంటుంది, ఏదన్నా తగిలి చనిపోయినారనుకో ఆ తగులుతూనే నిజంగా చనిపోతారేమో అని ఒక మూఢనమ్మకం ఉంటుంది కదమ్మా. ఆ మూఢనమ్మకంతోనే నేను నేను అరణ్య పర్వాన్ని రాయను అంటాడు. ఎవరు? తిక్కన. కావాలంటే నేను నాలుగో పర్వం నుంచి రాసి చివరి పర్వమైనటువంటి స్వర్గారోహణం వరకు, అంటే మొత్తం పదహైదు పర్వాలు రాస్తా, కానీ ఈ మూడో పర్వం మాత్రం నేను సగం రాయను అని అంటాడు. అంటే సరేలే మొత్తము సరే అనేసి ఏం చేస్తాడు, రాసేవాళ్ళు లేరు కదా మనకి ఇంకా, సరేలే అనేసి తిక్కన ఏం చేసినాడు, ఓకే అని అంటే తిక్కన నాలుగో పర్వమైనటువంటి విరాట పర్వం నుంచి స్వర్గారోహణము, అంటే చివరి పర్వమైన పద్దెనిమిదో పర్వం ఏదంటే స్వర్గారోహణం. గుర్తుపెట్టుకోండి, మనకి పద్దెనిమిది పర్వాల పేర్లు గుర్తు పెట్టుకోకపోయినా ఆది పర్వము, సభా పర్వము, అరణ్య పర్వంలో సగభాగం రాసింది నన్నయ్య.
విరాట పర్వం నుంచి స్వర్గారోహణం వరకు అంటే మొత్తం ఎన్ని పర్వాలైనాయి? పదహైదు. పదహైదు పర్వాలే కదా. ఈయన పదహైదు, ఆయన రెండున్నర, మొత్తం ఎంత అయింది? పదిహేడున్నర కదా. ఆయన తిక్కన గారు చాలా చాకచక్యంగా చాలా బాగా రాసినాడు. ఇంకా కళ్ళకు కట్టినట్లు నాటకీయ శైలి. తిక్కనది ఎలా శైలి అంటే నాటకీయ శైలి. మీకు నాటకం వేస్తే ఎలాగుంటుంది? రియల్గా జరుగుతున్నట్లు ఉంటుంది కదా. అలా మన కళ్ళకు కట్టినట్లు భారతాన్ని నాటకీయ శైలిలో తిక్కన గారు రాయడము జరిగింది. తర్వాత సగ భాగాన్ని రాయడానికి ఎవరు రాలేదు. ఎందుకు? ఆ అరణ్య పర్వాన్ని రాస్తే మేము కూడా చనిపోతామే అన్నటువంటి మూఢనమ్మకంతో ఎవరు ముందుకు రాకుంటే అప్పుడు డేర్ అండ్ డాషింగ్ ఆయన ఎవరు మన ఎర్రన గారు వచ్చి ఆ యొక్క సగభాగాన్ని మాత్రమే రాసి ఆ కవిత్రయంలో ఏమైనా కవిత్రయంలో పేరు తెచ్చుకున్నాడు. కవిత్రయంలో ఆయన కూడా పాత్రుడైనాడు అనమాట. అంతే కదా. కవిత్రయులు అంటే ఎవరెవరు? నన్నయ్య, తిక్కన, ఎర్రన, ముగ్గురు కలిపి కవిత్రయం అని అంటారనమాట.